తెలంగాణ మంత్రి కొండా సురేఖ మీద కడియం శ్రీహరి పరోక్షంగా విమర్శలు చేశారు. తాను ఎప్పుడూ రౌడీజం, సెటిల్మెంట్లు చేయలేదని, తాను ఎవరిని బెదిరించి బలవంతపు వసూళ్లు చేయలేదని చెప్పారు. ఇటీవల కడియం శ్రీహరి గురించి కొండా సురేఖ కూతురు సుస్మితా పటేల్ విమర్శలు గుప్పించారు. గతంలో కడియం శ్రీహరి గురించి కనుబొమ్మలు లేని వ్యక్తి అంటూ కొండా మురళి కామెంట్ చేశారు. కొండా సురేఖ మంత్రి పదవి లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం జరుగుతుందన్న రిపోర్టుకు ప్రశ్నకు సమాధానంగా కడియం శ్రీహరి ఈ కామెంట్స్ చేశారు. కడియం వ్యాఖ్యలు కొండా మురళిని ఉద్దేశించి అని రాజకీయ వర్గాల్లో చర్చ జోరుగా సాగుతుంది.
గత 30 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎన్నడూ రౌడీయిజం చేయలేదు, నేను ఎన్నడూ సెటిల్మెంట్ చేయలేదు, ఎవరిని బెదిరించి బలవంతపు వసూళ్లు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు. నాకు ఎవరితో ఎందుకు సమస్య ఉంటుంది? అనునిత్యం నేను ప్రజల్లో ఉంటాను. నన్ను ఎన్నుకున్న ప్రజలకి ఏం చేయగలను, నా నియోజకవర్గానికి ఏం చేయగలను అనేది నా ఆలోచన ఉంటుంది తప్ప అనవసరమైన విషయాల్లోకి పోయటానికి నాకు ఇష్టం ఉండదు. అభివృద్ధిలో నాతోని పోటీ పడలేని వాళ్ళు నా మీద విమర్శలు చేస్తే నేను చేసేది ఏమి? మీకు తెలియదు ఏముంది?